హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఏంటి లావణ్య ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా d mart నుంచి వచ్చిన సామాన్లు అండి. డీమార్ట్కి వెళ్ళే ఓపిక లేక d mart సామాన్లే ఇంటికి తెప్పించేసుకున్నానండి, ఆన్లైన్ d mart. కానీ సేమ్ యాజ్ it ఈస్గా డీమార్ట్లో ఉన్న ప్రైజెసే, కాకపోతే మనకు ట్రాలీ దొబ్బే పని ఉండదు, టైం వేస్ట్ కాదు, అట్లాగే స్ట్రెస్ అనేది ఉండదు అనమాట. ఇంకా అందులో వెళ్ళి అన్నీ తిరిగి చూసుకొని అవన్నీ చేసుకోవడం, అన్నీ మనం ఆన్లైన్లోనే మనకు ఏమేమి కావాలనో చేసుకొని బుక్ చేసుకొని పెట్టేస్తే, కాకపోతే వెంటనే రావు. ఇవాళ బుక్ చేస్తే రేపు లేదు ఎల్లుండి అట్లాగా. ఇవాళ మార్నింగ్ బుక్ చేస్తే తెల్లారి మార్నింగ్ వచ్చేస్తాయి. ఇవాళ ఒకవేళ ఈవినింగ్ బుక్ చేసామనుకో రేపు లేదు ఎల్లుండి అట్లా వస్తాయి అన్నమాట. మనకి ఇంకా ఎప్పుడైనా వెళ్ళే ఓపిక లేకపోతే నేనైతే ఇట్లాగా d mart నుంచే ఆన్లైన్లో తెప్పించుకుంటానన్నమాట. ఇంకొంచెం కరోనా టైం నుంచి d mart ఆన్లైన్ యాప్ అయితే వచ్చింది. మధ్యలో కొద్ది రోజులు ఎందుకో బంద్ చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసినట్టున్నారు. ఇంకెప్పుడైనా ఓపిక లేకపోతే మా దగ్గర అయితే d mart అంతా తిరిగి సామాన్లు తీసుకోవడం ఒక ఎత్తు అయితే, బిల్డింగ్ దగ్గర నించోవడం మాత్రము చాలా ఇబ్బంది అసలు. గంటలు గంటలు అక్కడ బిల్డింగ్ దగ్గర నించోవడమే టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది అసలు. ఎప్పుడైనా తొందరగా వెళ్ళి ఒకటి రెండు వస్తువులు తీసుకొని వద్దామన్నా కూడా అస్సలు వీలు కాదనమాట. బిల్డింగ్ దగ్గర చాలా టైం పడుతుంది అసలు. ఇంకా అందుకోసమని ఈసారి అయితే ఇంకా ముందే సమ్మరు చాలా రష్ ఉంటుంది, అందులో వీకెండ్స్లో అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది అనమాట. సరే వద్దులే, ఇంకేమేమి అవసరమో అవన్నీ ఆన్లైన్లోనే తెప్పించుకుందామని d mart నుంచి ఆన్లైన్లో అయితే నేను ఇలాగా అన్ని సామాన్లు తెచ్చుకున్నాను. అమెజాన్ కంటే కూడా, ఫ్లిప్కార్ట్ కంటే కూడా, అన్నిటికంటే కూడా d mart ఆన్లైన్లో చాలా రేట్లు ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే డీమార్ట్లో ఏ ప్రైజెస్ అయితే ఉంటాయో మనం ఆన్లైన్లో తెప్పించుకున్నా కూడా అవే ప్రైజెస్ ఉంటాయి. 3000 మినిమం 3000 బిల్ చేస్తే ఫ్రీ డెలివరీ ఉంటుంది, లేకపోతే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మ్యాక్సిమం మనం తెచ్చే సామాన్లు 3000 ఏముంటాయండి, ఇంకెక్కువే ఉంటాయి కదా. ఇంకా నేనైతే పిల్లలకి ఇంకా సమ్మర్ వచ్చింది కదా, ఇంకా స్కూళ్ళు కూడా అయిపోతున్నాయి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారని ఎక్కువ మటుకు బిస్కెట్స్, పిల్లల స్నాక్సే ఎక్కువగా తెప్పించాను. పప్పు ఉప్పులు కొద్దిగా తెప్పించుకొని పిల్లల స్నాక్సే ఎక్కువగా తెప్పించినాను అనమాట. అందులో మళ్ళీ ఈ సర్ఫ్ ప్యాకెట్లు, చక్కెర, ఇవన్నీ సాల్ట్ ప్యాకెట్స్, ఇవి ఆ ట్రాలీ దొబ్బలేక చేతులన్నీ నొస్తాయి అన్నమాట. అందుకోసమని అయితే ఆన్లైన్ వీళ్ళు ఇట్లాగా మంచిగా బాక్సుల్లో పెట్టుకొని వచ్చి ఇంట్లోనే మనకి అన్నీ ఇంట్లో ఇట్లాగా సెట్ చేసి పెట్టి వేసి వెళ్తారనమాట. ఇంకా మనకి టైము సేవ్ అవుతుంది, అట్లాగే స్ట్రెస్ కూడా ఉండదన్నమాట. కాకపోతే రాగానే ఇంటికి మనం కౌంట్ చేసుకుని సామాన్లన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఇదిగోండి, ఇంకా నేనైతే అన్నీ ఇట్లాగా సామాన్లు తెప్పించి ఒకసారి అన్నీ చెక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము అట్లాగా చేసేసుకోవాలి. సామాన్లు తెచ్చుకోగానే నాకైతే వెంటనే సర్దేసుకోవాలి, లేకపోతే అయితే అసలు నచ్చదు. రాగానే సామాన్లు సర్దేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇంకా అన్నీ ఒకసారి చెక్ చేసుకొని సామాన్లు సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చాను, వంట అయితే స్టార్ట్ చేసిన. మీగడ డబ్బా నిండిందండి. ఈసారి స్టీల్ డబ్బాలో పెట్టాను మీగడ. 15 డేస్కి ఒకసారి ఈ స్టీల్ డబ్బా నిండుతుందన్నమాట. ఇదిగోండి, ఇంకా సరే వేసేద్దాము, అటు వంట చేసుకుంటూ ఇటు వెన్న చేసేద్దామనేసి వెన్న అయితే మిక్సీ జార్లో వేస్తున్నాను. మీగడ ఎప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం వాసన అవ్వకుండా మంచిగా ఫ్రెష్గా నెయ్యి కూడా బాగా వస్తుంది అనమాట. నేను ఇంక ఈ స్టీల్ డబ్బా నిండంగానే వెంటనే వెన్న అయితే చేసేస్తాను అనమాట. ఇంకా పక్కకు స్టవ్ పైన గంగవాయల కూర పప్పు పెట్టిన, ఇదిగోండి ఇంకా అక్కడ అది పెట్టేసి ఇక్కడ వెన్న అయితే చేస్తున్నాను అనమాట. మీ డబ్బా మొత్తము అందులో వంపేసి కొన్ని వాటర్ వేసి తిప్పేసామనుకోండి, ఇదిగోండి వెన్న అయితే ఇట్లాగా వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగా వస్తుందో చూడండి. నాకు 15 డేస్కి ఒకసారి ఇట్లాగా వెన్న తీస్తూ ఉంటాను. ఒక్కోసారి 10 డేస్కి ఒకసారి డబ్బా నిండుతూ ఉంటుంది. మామూలుగా మనము పాలను ఫ్రిడ్జ్లో పెట్టి మీగడ తీస్తే చాలా గట్టిగా వస్తుంది అన్నమాట. అట్లయితే వెన్న కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి వెన్న అయితే ఎంత క్రీమీ క్రీమీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎండాకాలం కదా, ఎప్పటికప్పుడు వెన్న చేసేసుకొని నెయ్యి కాగబెట్టేసుకుంటే వెన్న మీగడ పాడవకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని నెయ్యి కాగబెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, నెయ్యి కూడా వాసన రాకుండా కమ్మగా ఉంటుంది అనమాట నెయ్యి. ఇంట్లోనే వెన్నదితో నెయ్యి ఇట్లాగా తయారు చేసుకుంటే మనము ఎంత బాగుంటుంది అసలు. బయట నుంచి ఏ కెమికల్ కలిపిన నెయ్యిలు అసలు గ్యారంటీయే ఉండదు అసలు. అవి ఎంత ఫ్రెష్, మనకు 100% ప్యూరిటీ ఉంటుందని గ్యారంటీ ఉండదు. మనమే ఇంట్లో ఇట్లాగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది అనేసి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంతకుముందు అయితే మన ఛానల్లో ఒక వీడియో ఉంది, పర్ఫెక్ట్గా మీగడతో నెయ్యి ఎలా తీయాలి అనేసి. ఇదిగోండి వెన్న అయితే ఇలాగా మంచిగా సూపర్గా ఉంది కదా. నేనైతే మీకు చూయించుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇంకా వెన్న తీసిన తర్వాత ఆ మజ్జిగను మొత్తం పారబోసేసి మనం పారబోయచ్చు, లేదంటే మొక్కలకైనా పోసుకోవచ్చు అనమాట.
ఇంకా తర్వాత మళ్ళీ ఒకటి రెండు సార్లు ఇట్లాగా మంచిగా కడుక్కోవాలన్నమాట. ఏంటంటే మనకు అప్పుడు నెయ్యి అనేది ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా ట్యాప్ వాటర్తో ఒకటి రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని తర్వాత ఫ్రెష్ వాటర్తో కడుక్కున్నామంటే సరిపోతుంది అనమాట. ఇట్లాగా పాలలాగా వస్తూ ఉంటుంది కదా, మొత్తం కడిగేసుకొని నీట్గా చేసుకొని తర్వాత నెయ్యి కాగబెట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే మొత్తం ఒకసారి ఇట్లాగా అంతా మంచిగా ఒక 2-3 సార్లుగా కడిగి ఆ నీళ్ళను వంపేస్తాను అనమాట. అటు వంట చేసుకుంటూ ఇటు చేసేసుకున్నాం అనుకోండి, ఎంతసేపు కాదండి అసలు. ఇదిగోండి కమ్మ కమ్మటి వెన్న అయితే రెడీ అయిపోయింది. దీంట్లో చక్కెర వేసుకొని బ్రెడ్కి రాసుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుంది. ఇంకా కొంచెం అయితే ఇట్లాగా ఎప్పుడు వెన్న చేసినా బౌల్లో తీస్తాను అనమాట, కప్లో. ఎందుకంటే పిల్లలు ఫేస్కి పెట్టుకుంటూ ఉంటారు. అందులో కొంచెం పసుపు వేసుకొని మనం కూడా ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాం అనుకోండి, ముల్తానీ మట్టికి కానీ దేంట్లోకైనా సరే మనం వాటర్ యాడ్ చేసుకునే ప్లేస్లో వెన్నలో కొంచెం వేసుకొని ఫేస్ ప్యాక్లా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫేస్ కూడా గ్లో వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి నేనైతే గంగవేలు కూర పప్పు చేస్తున్నాను. ఎండాకాలము గంగవేలు కూర పప్పు ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఇప్పుడు బాగా వస్తుంది కూడా కదండి గంగవేలు కూర. సరే అని గంగవేలు కూర పప్పు అయితే చేస్తున్నాను. అటు సైడ్ అయితే నెయ్యి కాగబెట్టేస్తే అందుకు పెట్టేసిన, స్టవ్ పైన వెన్న పెట్టేసి. ఇంకా సాల్ట్ అయితే పప్పుల్లో నేను ఎప్పుడు ఉడకబెట్టినా ముందు వేయను సాల్ట్, తర్వాత తీసిన తర్వాత వేస్తాను అనమాట ఇట్లాగా సాల్ట్. గంగవేలు కూర పప్పులో ఇదిగోండి అన్నీ ఇందులోనే వేసి 3 విజిల్లు పెడితే పప్పు రెడీ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, ఒక 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, పసుపు, అలాగే గంగవేలు కూర పైనుండి వేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ వెన్న కరిగింది. ఇంకా దాన్ని కలుపుతూ ఇక్కడ వంట పని చేసుకుంటూ ఉంటే మనకు టైం సేవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ దానికోసమే మనం స్టవ్ ముందర నించోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకోసమని నేను కుక్కర్లో పప్పు పెట్టేసి అక్కడ వెన్న కాగబెడుతూ ఇక్కడ ఇంకా వంట పని అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇవాళ గంగవేలు కూర పప్పు చేసి వంకాయ ఆలుగడ్డ వండిన. ఇదిగోండి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరగా నెయ్యి కంప్లీట్గా నెయ్యి అయిపోయిన తర్వాత ఇలాగ పైనుండి నీళ్లు చిలకరించామనుకోండి, నెయ్యి అయితే పూస పూసగా వస్తుంది అనమాట. ఇట్లా గసాలు గసాలుగా రావాలి అంటే ఇట్లా నెయ్యి అంతా అయిపోయిన తర్వాత స్టవ్ దింపే ముందర ఒకసారి ఇలాగా నీళ్ళని స్ప్రింకిల్ చేసామనుకోండి, నెయ్యి గసాలు గసాలుగా ఇట్లా పూస పూసగా వస్తుంది అనమాట. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar. బాయ్ అండి.